Hi everyone, welcome to Shyam Institute. So ఈరోజు మనము డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జనవరి పన్నెండో తారీఖు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఇవన్నీ మనము ఏవైతే మనం ప్రతిరోజు current affairs daily current affairs discuss చేస్తున్నామో ఇవి మీకు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా ఉపయోగపడతాయండి. సో ఆల్రెడీ మనకి ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి పేపర్ ఏదైతే ఉంటుందో ఆ ప్రిలిమినరీ పేపర్ అనేది ఆల్రెడీ తయారైపోయే ఉంటుంది. సో మీకు ఎగ్జామ్కి రెడీగా ఉండే ఉంటుంది. సో ఇది మనం లాంగ్ టర్మ్లో చూసుకున్నట్లయితే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఫస్ట్ వన్ చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఓజోన్ పొర స్వయం చికిత్స అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. ఏదైతే రెండు వేల అరవై ఆరు నాటికి పూర్తిగా పూడుకుపోనున్న రంధ్రం అని చెప్పి చెప్తున్నారు. సో మనం ఏదైతే ఓజోన్ పొరకు ఒక లేయర్కి ఒక పొర దెబ్బతినుంది అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందేనండి. సో ఇదేంటంటే రెండు వేల ఇరవై ఆరు కల్లా పూర్తిగా అది ఆ రంధ్రం మూసుకుపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. దానివల్ల ఏదైతే కొంచెం ఈ సిఓ టూ లెవెల్స్ అనేవి బాగా తగ్గిపోయినాయి, పర్యావరణానికి మంచి జరుగుతుందని చెప్పేసి యుఎన్ఓకి సంబంధించి ఏదైతే మనకి అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితికి సంబంధించి ఏదైతే మనకి ఐక్యరాజ్య సంబంధ సంబంధించి సైంటిఫిక్ అసెస్మెంట్ ప్యానల్ అని చెప్పేసి ఒక ప్యానల్ ఉంటుందండి. సో ఈ యొక్క సైంటిఫిక్ అసెస్మెంట్ ప్యానల్ అనేది ప్రతి ఫోర్ ఇయర్స్కి ఒకసారి ఓజోన్ లేయర్ ఎలా ఉంది అని చెప్పేసి ఒక రిపోర్ట్ను విడుదల చేస్తూ ఉంటుంది. సో దాంట్లో భాగంగా ఈరోజు మనకి ప్రధానంగా వాళ్ళు చెప్పడం ఏంటంటే ఏదైతే మనకి ఓజోన్ పొర స్వయం చికిత్స అని చెప్పేసి రెండు వేల అరవై ఆరు ఇదండి మనకు కావాల్సింది. ఇయర్ వెరీ వెరీ ఇంపార్టెంట్. రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే మనకి ఐక్యరాజ్య సమితికి చెందినటువంటి సైంటిఫిక్ అసెస్మెంట్ ప్యానల్ అనేది ఓజోన్ పొరను స్వయంగా పూ పూడ్చుకుపోవడం అంటే అంటే ఓజోన్ పొర అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది, ఆ యొక్క లేయర్ అనేది హోల్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఏ సంవత్సరం నాటికల్లా పూర్తిగా ఇదైపోతుంది అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. రెండు వేల అరవై ఆరు సంవత్సరం కల్లా పూర్తిగా పూడుకుపోనుంది అని చెప్పి చెప్తున్నారండి. సో ఏదైతే మనకు భూగోళంపై ఉష్ణోగ్రతలు నియంత్రించడంలో అత్యంత కీలకమైన ఓజోన్ పొర స్వయం చికిత్స చేసుకుంటుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే మనకి క్లోరోఫ్లోరో కార్బన్స్ అని చెప్పేసి ఉంటారో మనము క్లోరో ఫ్లోరో కార్బన ఉద్గారాలు కర్బన ఉద్గారాలు అని చెప్పేసి అంటామండి. సో ఈ యొక్క ఉద్గారాల వల్ల ఓజోన్ పొర బాగా క్షీణించిపోతుందని చెప్పేసి చెప్తాము. సో ఈ యొక్క క్లోరో ఫ్లోరో కార్బన్ అనేవి పదార్థాలు ఏవి కొంచెం తగ్గడం వల్ల, క్రమంగా తగ్గుముఖం పట్టడం వల్ల మనకి ఓజోన్ పొరకి ఇబ్బంది లేకుండా పోతుందని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా అసలు ఫస్ట్ టైం ఓజోన్ పొరకు రంధ్రం ఎప్పుడు ఏర్పడింది అంటే పంతొమ్మిది వందల ఎనభైలో ఏర్పడిందని చెప్పేసి మనకి సైంటిఫిక్ అసెస్మెంట్ ప్యానల్ వాళ్ళు చెప్పడం జరిగిందండి. Very very important. So మనకి ఏదైతే మనకి ఓజోన్ పొర ఉంటుందో ఈ ఓజోన్ పొరకు రంధ్రం ఎప్పుడు పడింది అంటే పంతొమ్మిది వందల ఎనభైలో పడింది అని చెప్పేసి, సో అప్పుడు పడింది, తొలిసారిగా అప్పుడు గుర్తించారు అని చెప్పి చెప్తున్నారు. సో ఏదైతే మనకి ఆ ఓజోన్ పొరకు రంధ్రం పడిందో అది పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. సో రెండు వేల అరవై ఆరు కల్లా పూర్తిగా ఇబ్బంది లేకుండా ఓజోన్ పొర సురక్షితంగా ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. Very very important. అదేవిధంగా వీళ్ళ యొక్క సైంటిఫిక్ రిపోర్ట్స్ ఎప్పుడు అంటే ప్రతి ఫోర్ ఇయర్స్కి ఒకసారి అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. ప్రతి ఫోర్ ఇయర్స్కి ఒకసారి వీళ్ళు ఇది నివేదికిస్తారు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎస్, ఢిల్లీ గణతంత్ర వేడుకల్లో కోనసీమ ప్రభల శకటం అని చెప్పేసి రావడం జరిగిందండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. జనవరి ఇరవై ఆరులో జరిగేటువంటి రిపబ్లిక్ డే రోజున ప్రతి రాష్ట్రాల నుంచి కొన్ని కొన్ని శకటాలు అని చెప్పేసి చెప్తారండి. సో ఇక్కడ మీరు ఇక్కడ ఫోటోలో చూసినట్టు ఏదైతే మనకి ఏకాదశ రుద్రుల ప్రభలు అని చెప్పేసి ఒక శకటం ఉంటుందండి. సో వాటిని ఏంటంటే కొన్ని కొన్ని రాష్ట్రాలను సెలెక్ట్ చేసి వాటిని ప్రదర్శనగా ఉంచడం జరుగుతుంది. సో ఆ శకటంలో ఆ రాష్ట్రానికి సంబంధించిన ఒక కల్చర్, సంస్కృతి మొత్తం ప్రతిబింబిస్తూ ఉంటుంది. సో లాస్ట్ టైం అయితే మాత్రం అట్లా మనకి దగ్గర దగ్గరగా మనకి ఉత్తరప్రదేశ్ ఉన్నట్టుందండి. సో మనకి మొన్న ఆగస్టు పదిహేను రోజు కూడా మనకి ఈ శకటాలు అనేది మనకి ప్రదర్శించడం జరిగింది. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే మనకి మన ఆంధ్రప్రదేశ్ నుంచి అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉంటుందో ఈ జిల్లాలో మనకి ఏదైతే మనకి జగ్గన్న తోటలో ఈ యొక్క మొసలి మొసలిపల్లి శివారులోని జగ్గన్న తోటలో జరిగే ఈ యొక్క ప్రభల తీర్థానికి నాలుగు వందల పది సంవత్సరాల కీర్తి ఉందని చెప్పి చెప్తా ఉన్నారండి. దీన్ని శకటంలో భాగంగా మేము ఢిల్లీ ప్రదర్శించబోతున్నాము అని చెప్పేసి స్టేట్మెంట్ అవడం జరిగింది. So very very important. ఏదైతే మనకి దేశ రాజధానిలో ఈ నెల ఇరవై ఆరున జరిగే గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఆంధ్రప్రదేశ్ నుంచి ఏకాదశ రుద్రుల ప్రభలు శకటంగా ఎంపికయ్యాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా అసలు ఇది ఏదైతే మనకి ఈ యొక్క జగ్గన్న తోటకు సంబంధించినటువంటి ఏకాదశ రుద్రుల ప్రభలు అనేవి నాలుగు వందల పది సంవత్సరాల చరిత్ర ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారండి. అంటే లోక కళ్యాణం కోసం పెద్దాపురం సంస్థ అనేదిసుడు ఎవరైతే మనకి రాజా వత్సాయి జగన్నాథరాజు హయాంలో పదిహేడవ శతాబ్దంలో తొలిసారిగా ఇక్కడ నిర్వహించారు. అంటే మనకి మీ అందరికీ ఐడియా ఉంటుందండి, ప్రభలు కట్టడం అంటారు. అంటే మన పల్లెటూరులో కూడా ఏదైతే మనకి సంక్రాంతి అప్పుడు అలాంటప్పుడు ప్రభలు ప్రభలు కడతాం అని చెప్పేసి అంటారండి. అంటే ప్రభలంతా ఊరు మొత్తం అలా ఒకసారి ఆ యొక్క గ్రామదేవత చుట్టూ తిప్పి ఊరు మొత్తం తిప్పుతారు. సో అది గ్రామానికి మంచి చేస్తుంది అనే ఉద్దేశంతో తిప్పుతారండి. ఇలాంటి ఉత్సవాల్లో భాగంగా మనకి ఇది పదిహేడవ శతాబ్దం నుంచి అక్కడ చేస్తున్నారని చెప్పేసి ఏదైతే మనకి పెద్దాపురం రాజు ఎవరైతే ఉంటారో సంస్థానీసుడు రాజా వత్సాయి జగన్నాథ రాజు ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని చెప్పేసి మనం చెప్తా ఉన్నారు. సో మనం ఓవరాల్ గుర్తుంచుకోవాల్సింది ఆ శకటం పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. విశిష్టత అనేది మనకి జనరల్గా ఎక్స్ట్రీ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవచ్చు. సో అదేవిధంగా మన కరెంట్ అఫైర్స్ పాయింట్లో చూసుకున్నట్లయితే మనకి రీసెంట్గా జన ఏదైతే మనకి రిపబ్లిక్ డే జరిగిన వాటిల్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ శకటం అనేది ఎంపిక చేయడం జరిగింది, ప్రదర్శించడం జరిగింది అంటాడు. సో మనం గుర్తుంచుకోవాల్సింది ఏకాదశ రుద్రుల ప్రభలు ఏ జిల్లా అంటే మనకి అంబేద్కర్ కోనసీమ జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకు మరింత చేరువగా గజరాజు అని చెప్పేసి ఈరోజు వాటిలో రావడం జరిగిందండి. మనకి ఏదైతే మనకి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అని చెప్పేసి ఉంటుందో, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అని చెప్పేసి చెప్తామండి. వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అని చెప్పేసి చెప్తాము. సో ఈ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారము ఏదైతే మనకి wild life protection act nineteen seventy two, so ఈ యాక్ట్ ప్రకారము ఏదైతే మనకి గజరాజులు అంటే ఏనుగులు అండి. సో ఏనుగులు అనేవి ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి సులువుగా ట్రావెల్ అయ్యే విధంగా ఒక చట్టంలో కొన్ని సవరణలు చేశారు అని చెప్పి చెప్తున్నారు. మనకి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ను ఉపయోగించుకొని ఒక నేషనల్ పార్క్ కానివ్వండి, లేకపోతే ఒక వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ కానీ డిక్లేర్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా ఈ యొక్క wild life protection act nineteen seventy టూని సవరించడం జరిగింది. సో మనకి దానికి సంబంధించి రాజ్యసభ అనేది నిన్న ఆమోదం పొందడం జరిగిందండి దాంట్లో. సో దాంట్లో మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇకపై ఏనుగులను ఏదైతే మానవ కార్యకలాపాల కోసం వాడుకోవచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఇప్పుడు దాకా అడవుల్లో ఉండేవి ఇప్పుడు కొన్ని ఏదైనా సందర్శన కోసం బయటికి తీసుకురావచ్చు అని చెప్పేసి ఈ యొక్క చట్టాన్ని కొంచెం సవరణ చేశారు. సో దాంట్లో భాగంగా ఇది వార్తల్లోకి రావడం జరిగిందండి. ఏదైతే మనకి ఇకపై ఏనుగులకు పెంపుడు జంతువులాగా పెంచుకునే వీలు కల్పించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అమ్యూజ్మెంట్ పార్కుల అభివృద్ధి పేరుతో ఏనుగులను ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతాన్ని సులభంగా తరలించవచ్చని amusing amusing very very important అండి. సో ఇది వచ్చేసరికి మనకి అమ్యూజ్మెంట్ పార్కులు అని చెప్పి చెప్తాము. సో రీసెంట్గా మనకి రిలయన్స్ సంస్థ గుజరాత్లోని ఒక జామ్నగర్లో ఒక అమ్యూజ్మెంట్ పార్క్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ point very very important. So మనకి ఏదైతే మనకి గుజరాత్లోని ఏదైతే మనకి గుజరాత్ ఉంటుందో ఈ యొక్క గుజరాత్లో జామ్నగర్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో మనకి జామ్నగర్లో అమ్యూజ్మెంట్ అని చెప్పేసి మనకి అమ్యూజ్మెంట్ అమ్యూజ్మెంట్ పార్క్ అని చెప్పేసి ఒక పార్క్ ఉంటుంది. సో ఈ పార్కులను ఏనుగు తరలించేందుకు ఈ యొక్క చట్టం ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నారు. సో ఇలాంటి అమ్యూజ్మెంట్ పార్కులకి వీలుగా ఉంటుంది. అంటే ఈ పార్కులోకి అడవుల్లో నుంచి వచ్చి ఇలాంటి వాటిని మనము ఇలాంటి పార్కుల్లోకి అంటే ఆర్టిఫిషియల్గా మనం తయారు చేసినటువంటి పార్కులు ఏవైతే ఉంటాయో వీటిలో కూడా తీసుకొని రావచ్చు, లేదా మానవ కార్యకలాపాలు కూడా వాడచ్చు అని చెప్పేసి, అంటే జంతు ప్రదర్శనశాలలో కానివ్వండి, పెళ్ళిళ్ళప్పుడు కానీ ఇలాంటి వాటిలో కూడా మన టెంపుల్స్లో కానివ్వండి ఇలాంటిలో వాడచ్చు అని చెప్పేసి ఈ చట్టంలో కొన్ని సవరణ తెచ్చారు. సో ఈ పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా మనకి ఏదైతే మనకి రాష్ట్రాల్లో ఫస్ట్గా ఎక్కువగా ఏనుగులు ఏ రాష్ట్రంలో ఉన్నాయి అని చెప్పేసి కూడా ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ మనకి కర్ణాటక అండి. ఎక్కువగా ఏనుగులు ఉన్న రాష్ట్రం ఏంటి అంటే కర్ణాటక అని, సెకండ్ ప్లేస్ అస్సాం అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important. First వచ్చేసి మనకి కర్ణాటక అండి, కర్ణాటక తర్వాత అస్సాం, అస్సాం తర్వాత కేరళ. సో ఈ టాప్ త్రీ కంట్రీస్ గుర్తుంచుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా మనము ఏదైతే మనకి ఎలిఫెంట్ సెన్సస్ అని చెప్పేసి ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి కౌంట్ చేస్తూ ఉంటారండి. So very very important. So మనకి టైగర్ సెన్సస్ అయితే మాత్రం ప్రతి ఫోర్ ఇయర్స్కి చేస్తారు, ఎలిఫెంట్ సెన్సస్ వచ్చేసరికి ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేస్తారు, గుర్తుంచుకోండి. మన పాపులేషన్ అయితే హ్యూమన్ పాపులేషన్ అయితే ప్రతి టెన్ ఇయర్స్కి ఒకసారి చేస్తారు అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఎక్కువగా ఏనుగులు ఉన్న రాష్ట్రం Karnataka, second Assam, third one వచ్చేసి కేరళ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చింది అంటే మనకి wild life protection act nineteen seventy టూలో కొన్ని సవరణలు చేశారు, అందువల్ల వార్తల్లోకి రావడం జరిగింది. సో ఆ పాయింట్ గుర్తుంచుకోవాలి, సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రూపే కార్డుల ప్రోత్సాహానికి రెండు వేల ఆరు వందల కోట్ల స్కీము అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ఏదైతే మనకి రూపే డెబిట్ కార్డులు కానీ తక్కువ విలువ కలిగిన భీమ్ యూపీఐ అని చెప్పేసి చెప్తామండి. సో మనకి యూపీఐ ద్వారా లావాదేవీలు ప్రోత్సహించేందుకు కేంద్ర కేబినెట్ బుధవారం రెండు వేల ఆరు వందల కోట్లను కేటాయించింది అని చెప్పి చెప్తున్నారండి. సో దీనివల్ల దీని కింద ఈ ఆర్థిక సంవత్సరంలో రూపే కార్డులు యూపీఐని ఉపయోగించి జరిపే పిఓఎస్ అంటే point of sales e commerce లావాదేవీలు ప్రోత్సహించేందుకు బ్యాంకులకు ప్రోత్సాహకాలు లభిస్తాయి అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ఏదైతే మనకి యూపీఐ ఉంటుందో దీన్ని మనం యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి అంటామండి. మనకి unified unified payments payments interface ఇంటర్ఫేస్ అని చెప్పేసి అంటామండి. యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి అంటాము. సో మనం గూగుల్ పే, ఫోన్పే అనేది త్రూ యూపీఐ ద్వారా చేస్తూ ఉంటామండి. సో మనకి క్యాష్ బ్యాక్ కానివ్వండి, కొన్ని ఇన్సెంటివ్స్ కానీ ఇలాంటివి వస్తూ ఉంటాయండి. సో దీనికి ఎవరు గవర్నమెంట్ బట్టి డబ్బులు ఇస్తారండి. సో దీనికి సంబంధించి రెండు వేల ఆరు వందల కోట్లు మేము ఖర్చు చేస్తున్నాము అని చెప్పి చెప్తున్నారు. అంటే బ్యాంక్స్కి కొన్ని ఇన్సెంటివ్స్ కూడా ఇస్తాడు. అంటే రూపే కార్డులతో మనం చేస్తే మనకి క్యాష్ బ్యాక్ రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో మన దీంట్లో భాగంగా డిజిటల్ ఫైనాన్స్ని ప్రోత్సహించడం అండి. అంటే మనకి డిజిటల్ చెల్లింపులు అంటాం. అంటే ఫిజికల్గా మనీ యొక్క వాల్యూని తగ్గించి డిజిటల్ పేమెంట్ ప్రోత్సహించడం కోసం ఇలాంటి ఇనిషియేటివ్స్ తీసుకొస్తా ఉన్నారు. సో దీంట్లో భాగంగానే మనకి యూపీఐ ద్వారా వాడినా లేదా రూపే కార్డును ఉపయోగించి చేసిన సో ఇలాంటి వాటికి మొత్తం ఎంత మనకి అమౌంట్ కేటాయించింది అంటే రెండు వేల ఆరు వందల కోట్లు అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో అందరికీ రేపు మనకి ఖచ్చితంగా ఏదో మనకి మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఈ బిట్ రావడానికి పాసిబిలిటీ ఉంటుందండి. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రము, మన తెలుగు సినిమా, మన తెలుగు సంబంధించింది ఖచ్చితంగా రేపు మనకి రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో రావడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో ఇది చూస్తే మనకు ఆర్ఆర్ఆర్ విశ్వమంతా నాటు నాటు అని చెప్పేసి ఉంటుంది. ఏదైతే మనకి ఆర్ఆర్ పాటలో నా పాట చూడు నాటు నాటు అని చెప్పేసి ఒక పాట ఉంటుందండి. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ పాట తెలియని వాళ్ళు అంటే ఎవరు అంటే ఇదిగోండి వీళ్ళిద్దరు ఉన్నారు ఎవరు, సో వీళ్ళిద్దరూ ఆ పాటకే డ్యాన్స్ చేస్తూ ఉన్నారండి. సో దీనికి సంబంధించి వాళ్ళిద్దరికైతే రాలేదు, కానీ ఇదిగోండి ఇతనికి రావడం జరిగిందండి. సో ఆ పాటని కంపోజ్ చేసిన మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి గారండి. సో ఏదైతే మనకి గోల్డెన్ గ్లోబ్ పురస్కారాలు అని చెప్పేసి అంటారండి. గోల్డెన్ గ్లోబ్ పురస్కారాలు అవార్డ్స్ అని చెప్పేసి అంటాము. సినిమా రంగంలో ఇవి ఎక్కువగా ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దీంట్లో భాగంగా చూసినట్లయితే ఏదైతే ఉత్తమ ఒరిజినల్ సాంగ్, ఉత్తమ ఒరిజినల్ సాంగ్ అండి. సో ఉత్తమ మనకి ఉత్తమ original original song song so motion picture కేటగిరీలో అండి. సో మోషన్ పిక్చర్ కేటగిరీలో మోషన్ పిక్చర్స్ మోషన్ పిక్చర్ కేటగిరీలో ఉత్తమ ఒరిజినల్ సాంగ్ కింద మనకి నా పాట చూడు నాటు నాటు అని చెప్పేసి ఒక పాట ఉందండి త్రిపురాలో. సో దానికి రావడం జరిగింది. Very very important. So దాని యొక్క సినిమా డైరెక్టర్ ఎవరు అంటే మనకి ఎస్ఎస్ రాజమౌళి గారు అని మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుందండి. సో అదేవిధంగా దీని యొక్క గోల్డెన్ గ్లోబ్ పురస్కారాన్ని అపురూపంగా చూసుకున్నటువంటి ఎంఎం కీరవాణి గారు అండి. సో ఇది ఎవరికి వచ్చిందంటే ఎంఎం కీరవాణి గారికి రావడం జరిగింది. సో ఈ పాయింట్ గుర్తుంచుకోవాలండి. మనకి ఆప్షన్లో రేపు రాజమౌళి డైరెక్టర్ అండి అంతే, బట్ వచ్చింది మాత్రం మనకి ఎంఎం కీరవాణి గారు. ఈ పాయింట్ గుర్తుంచుకోవాలి, సరిపోతుంది. అదేవిధంగా మనకి దీనికి సంబంధించి గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్కి సంబంధించి కొన్ని అవార్డ్స్, ఇంపార్టెంట్ అవార్డ్స్ ఏవి వచ్చినాయో ఒకసారి చూద్దాము. సో ఇక్కడ మనం చూసినట్లయితే గోల్డెన్ గ్లోబ్ పురస్కారాల్లో ఉత్తమ చిత్రం అండి. ఉత్తమ చిత్రం ఉత్తమ చిత్రంలో కూడా కొన్ని కేటగిరీస్ ఉంటాయండి. డ్రామా అనే కేటగిరీలో మాత్రము the ఫ్యాబ్యుల్ మ్యాన్స్ అని చెప్పేసి వచ్చిందండి. The ఫ్యాబుల్ మ్యాన్ అనే మూవీకి రావడం జరిగింది. సో ఎప్పుడండి ఇది డ్రామా డ్రామా కేటగిరీలో డ్రామా కేటగిరీలో. అదేవిధంగా ఉత్తమ చిత్రం మ్యూజికల్ కామెడీలో భాగంగా, అంటే మనకి మ్యూజికల్ మ్యూజికల్ కామెడీలో భాగంగా మనకి మ్యూజికల్ కామెడీలో భాగంగా మనకి the Banshees of of Initiative అని చెప్పేసి రావడం జరిగిందండి. So the Banshees of Initiative అని చెప్పేసి రావడం జరిగింది. అదే ఉత్తమ చిత్రం నాన్ ఇంగ్లీష్ కేటగిరీ అండి. సో మనకి నాన్ ఇంగ్లీష్ కేటగిరీలో చూసినట్లయితే నాన్ ఇంగ్లీష్ కేటగిరీలో చూసినట్లయితే Argentina Argentina nineteen eighty five so దానికి దక్కిందండి. సో ఈ పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఉత్తమ నటిగా వచ్చేసరికి మనకి ఉత్తమ నటిగా డ్రామా కేటగిరీలో కేట్ బ్లాంచెస్ట్ అని చెప్పేసి, అదేవిధంగా ఉత్తమ నటుడిగా ఆస్టిన్ బాట్లర్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. అదే ఉత్తమ దర్శకుడిగా మనకి మనకి మోషన్ పిక్చర్ సంబంధించి స్టీవెన్ స్పిల్బర్గ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇవన్నీ మనకి గోల్డెన్ గ్లోబ్ పురస్కారాలు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. That is very very important. So అదేవిధంగా మనం చూసినట్లయితే ఈ అవార్డ్స్లో ఈ అవార్డ్స్లో భాగంగా మనము ఏదైతే మనకి ఉత్తమ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో, అంటే మన భారతదేశం నుంచి ఫస్ట్ టైం ఉత్తమ ఒరిజినల్ సాంగ్గా మనకి మోషన్ పిక్చర్ కేటగిరీలో భాగంగా మనకి నాటు నాటు అనే సాంగ్ ఎంపికవడం జరిగిందండి. భారతదేశంలోనే ఈ యొక్క గోల్డెన్ గ్లోబ్ ఈ యొక్క గోల్డెన్ గ్లోబ్ పురస్కారంలో ఫస్ట్ ఫస్ట్ మన ఇండియా సంబంధించి మూవీ ఏదైనా ఉందంటే that RR movie అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఈ యొక్క గోల్డెన్ గ్లోబ్ పురస్కారాలు ఏవైతే ఉంటాయో ఈ యొక్క గోల్డెన్ గోల్డెన్ గ్లోబ్ గ్లోబ్ పురస్కార అవార్డ్స్ ఏవైతే ఉంటాయో ఈ యొక్క అవార్డ్స్ అనేవి పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. సో మనకి పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో వచ్చేసరికి మనకి టెలివిజన్లో ఇస్తారు అండ్ సినిమా టూ కేటగిరీస్లో ఇస్తారండి. టెలివిజన్స్ అండ్ టెలివిజన్స్ అండ్ సినిమాస్లో రెండు కేటగిరీలో ఇస్తారు. సో జనరల్గా మనకి ఏదైతే సినిమాలో ఇచ్చే హైయెస్ట్ అవార్డు ఆస్కార్ అవార్డు ఉంటుందో ఆస్కార్ కింద ఉన్న లెవెలే ఈ యొక్క గోల్డెన్ గ్లోబ్ అని చెప్తారండి. జనరల్గా గోల్డెన్ గ్లోబ్ ఒకటి, గ్రామీ అవార్డ్స్ ఒకటి, ఈ రెండు వచ్చాయంటే మ్యాక్సిమం ఆస్కార్ కూడా రావడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి మొత్తమా ఒరిజినల్ సాంగ్ గుర్తుంచుకోవాలండి. సో దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే కొన్ని ఉత్తమ చిత్రం అంటే డ్రామా కేటగిరీ అని చెప్పేసి, అదేవిధంగా మనము మ్యూజికల్ కామెడీ అని చెప్పేసి కేటగిరీస్ ఉంటాయి, వాటిలో కూడా చూసుకోవాలి. మెయిన్గా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇండియాకి సంబంధించి ఎక్కువగా చూసుకుంటే సరిపోతుంది. సో మొత్తం తెలుసుకున్న ఇబ్బంది ఏముండదు. సో దాంట్లో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ మనం నాటు నాటు సాంగ్ అని చెప్పేసి ఇక్కడ డాన్స్ చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి వెనక బ్యాక్గ్రౌండ్లో ఒక ప్యాలెస్ ఉంటుందండి. సో మీరు ఇక్కడ బాగా అబ్జర్వేషన్ చేసినట్లయితే వెనక బ్యాక్గ్రౌండ్లో ఒక ప్యాలెస్ ఉంటుంది. సో ఆ ప్యాలెస్ అనేది ఏదైతే మనకి ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ ఉంటారో ఆయన యొక్క అధికారిక నివాసంలో షూట్ చేయడం జరిగింది. సో ఆ యొక్క అధికారిక నివాసం పేరేంటి అంటే మనము సో దాన్ని మనము మెరిన్స్కీ అని చెప్పేసి అంటాము. సో మనకి మెరిన్స్కీ మెరిన్స్కీ ప్యాలెస్ అని చెప్పేసి అంటాము. సో మెరిన్స్కీ ప్యాలెస్ ప్యాలెస్ అని చెప్పేసి అంటామండి. సో మనము మెరిన్స్కీ ప్యాలెస్ అని చెప్పేసి అంటాము. సో ఆ యొక్క ఏదైతే ఈ యొక్క ఉక్రెయిన్ ప్రెసిడెంట్ అధికారిక నివాసం పేరేంటి అంటే మనము మెరిన్స్కీ ప్యాలెస్. సో ఆ ప్యాలెస్లోనే మనకి ఆ యొక్క సినిమా ఏదో సంబంధించి ఆ చిత్రం సంబంధించి నాటు నాటు అనే సాంగ్ అక్కడే షూట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏదైతే మనకి చిరు వ్యాపారులకు జగనన్న తోడు అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఈ యొక్క జగనన్న తోడు కూడా మనం నేను కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో జగనన్న తోడు కింద ఎవరైతే మనకి సాంప్రదాయ చేతి వృత్తులు ఉంటారో ఇలాంటి వాళ్ళకు వ్యక్తుల కోసము టెన్ థౌజండ్ రూపీస్ అకౌంట్లో వేస్తారని చెప్పి చెప్తా ఉన్నాము. సో దాంట్లో భాగంగా ఈరోజు కూడా వార్తల్లో రావడం జరిగిందండి. సో పదివేలు చొప్పున వడ్డీ లేని రుణాలు అందిస్తున్నాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆరో విడత భాగంగా మొత్తము పదిహేను పాయింట్ ముప్పై ఒక్క లక్షల మంది బెనిఫిట్ పొందారు అని చెప్పి చెప్తున్నారండి. సో ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారో, ఎవరైతే మనకి డైలీ వారీ ఫైనాన్స్ ఇస్తూ ఉంటారండి, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవసరం లేకుండా గవర్నమెంటే పదివేల రూపాయలు ఇస్తుందండి. సో తర్వాత మనకి సర్టెన్ పీరియడ్లో మళ్ళీ రీపే చేస్తే వడ్డీ లేకుండా మళ్ళీ మనం రీపే చేసినట్లయితే మళ్ళీ దాన్ని పదకొండు వేలకు, పన్నెండు వేలకు, పదమూడు వేలకు అలా పెంచుకుంటూ వెళ్తూ ఉంటారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఆల్రెడీ కొంతమంది తీసుకుని కట్టిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి పన్నెండు వేలు కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే మాత్రం టెన్ థౌజండ్ రూపీస్ ఇస్తారు అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో అదేవిధంగా ఏవైతే ఈ జగనన్న తోడు సంబంధించి ఏమైనా హెల్ప్ లైన్ నెంబర్ కావాలి అంటే నైన్టీన్ నాట్ టూ అంటే పంతొమ్మిది వందల రెండు కాల్ చేయొచ్చు అని చెప్పేసి ఏమైనా ఇబ్బందులు ఉంటాయని కూడా మనం నేను డిస్కస్ చేసుకోవడం జరిగింది. Help line number very very important. So ఇది వచ్చేసి జగనన్న తోడు. ఎందుకు అంటే ఏదైతే మొత్తము మనకి వడ్డీ లేని రుణాలు ఇస్తారు అని చెప్పేసి టెన్ థౌజండ్ రూపీస్ ఇస్తారని గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఫిబ్రవరిలోనే పారిశ్రామిక విధానం అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ఇది ప్రజెంట్ యొక్క పారిశ్రామిక విధానం యొక్క టెన్యూర్ ఎంత అని ఎగ్జామ్లో అడగడం జరుగుతూ ఉంటుంది. ఇది మనం చూసుకుంటే రెండు వేల ఇరవై ఇరవై మూడు అండి. సో ఈ మూడు సంవత్సరాలకి సంబంధించి ప్రజెంట్ రన్నింగ్లో ఉంటుంది. సో రేపు యొక్క పారిశ్రామిక విధానం అనేది రెండు వేల ఇరవై మూడు మార్చ్ మార్చి థర్టీ ఫస్ట్ అయిపోతుంది. సో మార్చిలో అయిపోతుంది. సో తర్వాత ఏప్రిల్ నుంచి కొత్త పారిశ్రామిక విధానాన్ని రూపకల్పన చేసే ఒక పనిలో పడింది మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ప్రజెంట్ పారిశ్రామిక విధానం యొక్క టెన్యూర్ అడిగితే మాత్రం ఇబ్బంది పడతాం. సో అందువల్ల మనం ఈ ఆర్టికల్ నుంచి ఓవరాల్గా మనం తీసుకోవాల్సింది రెండు వేల ఇరవై ఇరవై మూడు. సో ఈ మూడు సంవత్సరాలకు ప్రజెంట్ పారిశ్రామిక విధానం ఉంది. సో రాబోయే మూడు సంవత్సరాలకి పారిశ్రామిక విధానాన్ని తయారు చేయాలా లేదా ఐదు సంవత్సరాలకు తయారు చేయాలా అని చెప్పేసి అధికారులు ఆ పనిలో ఉన్నారని చెప్పేసి ఓవరాల్గా చెప్తా ఉన్నారండి. సో ఈ పాయింట్ గుర్తుంచుకోవాలి. రేపు మార్చితో రెండు వేల ఇరవై మూడు మార్చితో పారిశ్రామిక విధానం మంద అయిపోతుంది మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి ఆరంభం అదిరింది అని ఇవ్వడం జరిగిందండి. ఘనంగా హాకీ ప్రపంచ కప్పు ప్రారంభోత్సవం అని చెప్పి చెప్తున్నారు. సో మనకి రణవీర్ సింగ్ వీళ్ళంతా పాల్గొన్నారని చెప్పేసి ఇక్కడ ఆరంభంలో నవీన్ పట్నాయక్ అని కేంద్ర క్రీడల శాఖ మంత్రి అండి. సో మనకి కేంద్ర క్రీడల శాఖ మంత్రి మనకి అనురాగ్ ఠాకూర్ అండి. సో మనకి అనురాగ్ ఠాకూర్. సో ఒక పాయింట్ కవర్ చేసామండి. సో అదేవిధంగా మనకి హాకీ సమైక్య ప్రెసిడెంట్ అండి. సో మనకి హాకీ సమైక్య ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అండి. మనకి ప్రెసిడెంట్ ఎవరున్నారు అంటే మనకు తయ్యాబ్ ఇక్రమ్ అని చెప్పేసి ఉన్నారండి. మనకి తయ్యాబ్ తయ్యాబ్ ఇక్రమ్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. అదేవిధంగా హాకీ ఇండియా చైర్మన్ ఎవరు అంటే హాకీ ఇండియాకి ఇండియా చైర్మన్ అండి. సో ఇండియాకి సంబంధించి ఇండియాకి సంబంధించి ఎవరు అంటే మనకి ఇతను రీసెంట్గా ఎన్నుకోవడం జరిగిందండి. సో ఇతను వచ్చేసరికి దిలీప్ టర్కీ అని చెప్పేసి ఉన్నారండి. దిలీప్ టర్కీ అనే వ్యక్తి ఉన్నారు. సో ఈ మూడు పాయింట్ కూడా మనకి ఈ యొక్క ఆర్టికల్ నుంచి మనం తీసుకోవడం జరిగిందండి. సో ఇంకా ఏంటంటే క్రీడలను జస్ట్ ఇనాగ్రేట్ చేశారు. సో ఇంకా మనకి మ్యాచెస్ స్టార్ట్ అవ్వలేదండి. మనం దీని గురించి కూడా మనం నిన్న లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో దాంట్లో మనం ఏం చెప్పుకున్నామంటే ఇదైతే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మూడవ ప్రపంచ కప్ జరిగిందని, హాకీ ప్రపంచ కప్, దాంట్లో ఇండియా విన్ అయిందని చెప్పేసి పాకిస్తాన్ ఓడిపోయిందని చెప్పేసి డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో రెండు వేల పద్దెనిమిదిలో మనకి ఒడిశాలోనే జరిగినాయి. సో ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా మనకి ఇండియానే మనకి ప్రాతినిధ్యం వహించబోతుంది. సో ఇక్కడే జరగబోతున్నాయి వరుసగా ఇలా టూ ఇయర్స్లో ఏదైతే మనకి టూ ఇయర్స్లో వరుసగా ఒకే కంట్రీలో జరగడం భారతదేశంలోనే జరిగినాయి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. నేను డిస్కస్ చేసుకోవడం జరిగిందండి మనం. Very very important exam point of వ్యూలో. ఇక్కడ మనం చూసినట్టయితే ఇండియా ఎప్పుడు విన్ అయిందంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో అది కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అదేవిధంగా మనకి హాకీ కెప్టెన్ వచ్చేసరికి హర్మన్ ప్రీత్ సింగ్ అని చెప్పేసి ఉండడం జరిగింది. సో ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. హాకీ ఇండియా చైర్మన్గా దిలీప్ టర్కీ అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఇవి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుంచుకోవాల్సిందే. మనకి ఒడిశాకి సంబంధించి మనకి బిర్సా ముండా హాకీ స్టేడియం అని చెప్పేసి మనకి అక్కడ జరగబోతుంది. హాకీ స్టేడియం ఇండియాలో ఉన్న పెద్ద హాకీ స్టేడియం ఏదంటే మనము బీర్ బిర్సా ముండా హాకీ స్టేడియం అని చెప్పేసి మనం నేను లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. ఎస్, ఇవండి. సో ఈరోజు ఉన్నటువంటి ఏదైతే జనవరి పన్నెండో తారీఖు ఉన్నటువంటి important current events. So thank you, all the best.